అమృత్‌సర్‌లోని గోల్డెన్ టెంపుల్ కి ఎదురుగా 320 సంవత్సరాల పురాతన శని దేవ్ ఆలయం ఉంది. ఈ శని దేవ్ ఆలయం, ఇది శక్తివంతమైన ఆశీర్వాదాలు మరియు అద్భుతాలకు ప్రసిద్ధి చెందిన పురాతన శనీశ్వర ఆలయం 1761 విక్రమ్ సంవత్ సుమారు 320 సంవత్సరాల క్రితంలో నిర్మించబడిన ఈ ఆలయం శతాబ్దాలుగా విశ్వాసానికి ఒక ప్రతీకగా ఉంది. పండిట్ కేదార్‌నాథ్ జీ అనే భక్తుడైన సాధువు, శని దేవుడిని ప్రార్థిస్తూ పవిత్రమైన జమ్మి చెట్టు కింద ధ్యానం చేసేవాడు. దీంతో ప్రజలు ఆశీర్వాదం కోసం ఆయనను సందర్శించడం ప్రారంభించారు. వారిలో ధనవంతుడైన మార్వాడి వ్యాపారి పురుషోత్తమ్ దాస్ కూడా ఉన్నాడు, అతను క్రమం తప్పకుండా ప్రార్థన చేయడానికి వచ్చేవాడు. పురుషోత్తమ్ దాస్ భక్తి ఉన్నప్పటికీ, 55 సంవత్సరాల వయస్సులో కూడా పిల్లలు లేకుండానే ఉన్నారు. నిరాశకు గురైన ఆయన, పండిట్ జీని తన కోసం ప్రార్థించమని వేడుకున్నాడు, తనకు సంతానం కలిగితే ఆలయాన్ని విస్తరింపజేస్తానని హామీ ఇచ్చాడు. పండిట్ జీ వినయంగా స్పందిస్తూ, తాను శని దేవుడిని మాత్రమే ప్రార్థించగలనని, మిగిలినవన్నీ దైవ సంకల్పంపై ఆధారపడి ఉన్నాయని చెప్పాడు. విశ్వాసం మరియు భక్తితో, అతను తన ప్రార్థనలను కొనసాగించాడు. కొన్ని నెలల తర్వాత వ్యాపారికి ఒక మగబిడ్డ జన్మించాడు. అతనికి వారు ప్రేమగా పహాద్ మాల్ అని పేరు పెట్టారు. తనకు సంతానం కలగడంతో పురుషోత్తమ దాస్ శనీశ్వర ఆలయాన్ని పునర్నిర్మించాడు. సవాళ్లు మరియు దైవిక హెచ్చరిక. మొదట్లో ఈ ఆలయం మూడు అంతస్తులు కలిగి ఉండేది, కానీ కాలక్రమేణా, వృద్ధాప్యం మరియు నిర్వహణ లేకపోవడం వల్ల అది బలహీనపడింది. కూలిపోకుండా ఉండటానికి, పై అంతస్తును తొలగించారు, కానీ ఆలయం ఒక ప్రసిద్ధ ప్రార్థనా స్థలంగా మిగిలిపోయింది. తరువాత గోల్డెన్ టెంపుల్ హెరిటేజ్ ప్రాజెక్ట్ విస్తరిస్తున్నప్పుడు, అధికారులు బస్ స్టాండ్కు ప్రత్యక్ష మార్గాన్ని ఏర్పాటు చేయడానికి ఆలయాన్ని కూల్చివేసేందుకు ప్రణాళిక వేశారు. వారు శని దేవుడి విగ్రహాన్ని మాత్రమే ఉంచాలని మరియు మిగిలిన నిర్మాణాన్ని తొలగించాలని నోటీసులు పంపారు. కూల్చివేతకు బాధ్యత వహించిన అధికారులలో ఒకరికి నమ్మశక్యం కాని అనుభవం ఎదురైంది. కూల్చివేతకు ముందు రోజు రాత్రి, శనిదేవుడు అతని కలలో కనిపించి నేనెవరో నీకు తెలుసా? నువ్వు ఇలాగే కొనసాగితే, నువ్వు, నీ కుటుంబం తరతరాలుగా ఈ నిర్ణయం తీసుకున్నందుకు పశ్చాత్తాపపడతారు అని శనీశ్వరుడు కలలో హెచ్చరించాడు. భయపడిన ఆ అధికారి ఆలయాన్ని కూల్చివేసే బాధ్యత వహించడం కంటే తన ఉద్యోగాన్ని వదులుకుంటానని చెబుతూ, అతను వేరే నగరానికి బదిలీపై వెళ్ళడానికి అర్జీ పెట్టుకున్నాడు. అంతేగాక మరుసటి రోజు, అతను ఆలయాన్ని సందర్శించి, శని దేవుడి ముందు నమస్కరించి, క్షమాపణలు చెప్పాడు. పశ్చాత్తాప చర్యగా, అతను ఆలయ లోపలి గోడలకు టైల్స్ వేయడానికి విరాళంగా ఇచ్చాడు. ఈ ఆలయంలో అభిషేకం చేసిన వారికి ఉద్యోగాలు లేదా వ్యాపారాలను కోల్పోయిన చాలా మంది ప్రజలు ఇక్కడకు వచ్చి అభిషేకం చేసి తిరిగి విజయం సాధించారు.
భారతదేశంలో శని దేవ్ ఆలయాలు చాలా ఉన్నాయి, కానీ ఇది ఉత్తర భారతదేశంలోని పురాతనమైనది. మీరు అమృత్సర్ను సందర్శిస్తుంటే, స్వర్ణ దేవాలయాన్ని సందర్శించే ముందు లేదా తర్వాత 320 సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. శని దేవ్ కర్మకు అత్యున్నత న్యాయమూర్తిగా ప్రసిద్ధి చెందాడు మరియు ఆయన ఆశీర్వాదాలు మీ జీవితంలో శాంతి మరియు విజయాన్ని తీసుకురాగలవు.